పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ రెండు పండుగలను కొనియాడుచున్నది. నెంబర్ వన్, మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవం. నెంబర్ టూ, నూతన సంవత్సరం. ఈరోజు ప్రభు అయిన దేవుడు మనందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము సంఖ్యాకాండము ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనము నుంచి ఇరవై ఆరవ వచనం వరకు. రెండవ పఠనము గలతీలకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము నుంచి ఏడవ వచనం వరకు. సువార్త పఠనము లూకా సువార్త రెండవ అధ్యాయము పదహారవ వచనము నుంచి ఇరవై ఒకటో వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మున్ముందుగా మీ అందరికీ మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవం మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. ఆ ప్రభు ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అంతా మనల్ని, మన కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇప్పుడు మనం మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవం గూర్చి కాసేపు ధ్యానం చేద్దాం. ఎందుకు తల్లి శ్రీ సభ నూతన సంవత్సరాన్ని మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవముతో ప్రారంభిస్తుంది అన్న ప్రశ్నకు మనము ఐదు కారణాలు ఇస్తూ కాసేపు మనం ధ్యానం చేద్దాం. నెంబర్ వన్, నూతన సంవత్సరం దేవుని దీవెనలతో ప్రారంభం కావాలి అని మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవంతో ఈ నూతన సంవత్సరాన్ని ప్రారంభిస్తున్నాం. సంఖ్యాకాండము ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి ఇరవై నాలుగో వచనం వరకు మనం చదివినప్పుడు, అహరోను యావే ప్రభు పేరట యావే మిమ్ములను కాచి కాపాడునుగాక, యావే ముఖకాంతి మీపై ప్రకాశించునుగాక అని దీవించమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మనమందరము కూడా దేవుని దీవెనలకు పాత్రులమై దేవుని దీవెన చేత నింపబడటానికి మనం ఈ క్రొత్త సంవత్సరాన్ని మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవంతో ప్రారంభిస్తున్నాం. ఉదాహరణకి బిడ్డలు ఏదైనా ఒక పనిని ప్రారంభిస్తున్నప్పుడు తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి తల్లిదండ్రుల యొక్క దీవెనలను అడుగుతారు, దీవెనలు పొందుతారు, తర్వాత వాళ్ళు ప్రారంభిస్తారు. అలాగే ఈ రోజున మనం క్రొత్త సంవత్సరాన్ని ప్రారంభిస్తున్నాం కాబట్టి దేవుని దీవెనలతో ఈ నూతన సంవత్సరం అంతా కూడా నింపబడటానికి మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవంతో మనం ప్రారంభిస్తున్నాం. నెంబర్ టూ, ఎందుకని మనము మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవంతో ఈ నూతన సంవత్సరాన్ని ప్రారంభిస్తున్నామంటే, మరియ తల్లి యేసు ప్రభువుని ఈ లోకానికి అందించింది. దేవుడైన యేసు ప్రభుని ఈ లోకానికి అందించింది. అందుకనే మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవంతో ఈ క్రొత్త సంవత్సరాన్ని మనం ప్రారంభిస్తున్నాం. మన అందరి తల్లులు మానవునికి జన్మనిస్తే మరియ తల్లి దేవునికి జన్మనిచ్చింది. యేసు ప్రభువు దేవుడు. ఆ దేవునికి మరియ తల్లి జన్మనిచ్చి ఆ దేవుణ్ణి ఈ లోకానికి అందించింది. అందుకని ఈ నూతన సంవత్సరాన్ని మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవంతో మనం ప్రారంభిస్తున్నాం. ఈ సత్యాన్ని గలతీలకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయము నాలుగో వచనములో మనము చదువుతున్నాము. నెంబర్ త్రీ, నూతన సంవత్సరాన్ని ఎందుకని మనము మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవంతో ప్రారంభిస్తున్నామంటే, మరియ తల్లి దేవుని తల్లి.
యేసుక్రీస్తు ప్రభువు మానవుడిగా ఈ భూలోకములో పుట్టినప్పటికీ ఆయన దైవం, ఆయన దేవుడు. ఈ సత్యాన్ని మనం లూకాసువార్త ఒకటవ అధ్యాయము నలభై మూడవ వచనములో చదువుతున్నాం. పవిత్రాత్మ చేత నింపబడినటువంటి ఎలిజబెత్తమ్మ ఇలా అంటుంది, నా ప్రభువు తల్లి నా వద్దకు వచ్చుటకు నాకు ఎలాగో ప్రాప్తించెను అని. కనుక నూతన సంవత్సరాన్ని మనము ఎందుకు మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవంతో ప్రారంభిస్తున్నాము అంటే, మరియ తల్లి దేవుని తల్లి, మరియ తల్లి దేవుని తల్లి అని మనం అంగీకరించడం వలన యేసుక్రీస్తు ప్రభులో ఉన్నటువంటి దైవత్వాన్ని మనం అంగీకరిస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభుని యొక్క దైవత్వాన్ని మనం అంగీకరించడం వలన మనము రక్షణ పొందుతున్నాము. నెంబర్ ఫోర్, ఎందుకని మనము నూతన సంవత్సరాన్ని మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవంతో ప్రారంభిస్తున్నామంటే, మరియ తల్లి మానవాళి అందరికీ ఈ భూలోకములో, మరి ముఖ్యంగా ఈ నూతన సంవత్సరములో మనము ఎలా జీవించాలో మనకి నేర్పిస్తూ ఉంది. లూకాసువార్త రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో మరియ తల్లి ప్రతి విషయాన్ని తన మనస్సున పదిలపరచుకుని మననము చేస్తూ జీవించింది. మనము కూడా ఈ నూతన సంవత్సరములో మన జీవితంలో జరిగేటువంటి ప్రతి విషయాన్ని మన హృదయములో పదిలపరచుకుని మననము చేస్తూ కష్టములోను సుఖములోను వ్యాధిలోను బాధలోను దేవుని యందు నమ్మకాన్ని కోల్పోకుండా దేవుని యందు విశ్వాసము కలిగి జీవించగలని మరియ తల్లి మనకి నేర్పిస్తుంది. అందుకని ఈ నూతన సంవత్సరాన్ని మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవంతో మనం ప్రారంభిస్తున్నాము. నెంబర్ ఫైవ్, ఎందుకని మనము ఈ నూతన సంవత్సరాన్ని మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవంతో ప్రారంభిస్తున్నామంటే, ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాన్ని మరియ తల్లి యొక్క సంరక్షణకు అప్పగిస్తూ ఉన్నాం. మరియ తల్లి యొక్క ప్రేమకు, ఆమె కాపుదలకు మనము ఈ నూతన సంవత్సరాన్ని అప్పగిస్తూ ఉన్నాం. బిడ్డ తన తొలి అడుగులను తల్లి చేతి నుండే వేస్తాడు. బిడ్డ తన మాటలను తల్లి ఒడి నుంచే నేర్చుకుంటాడు.
బిడ్డ తల్లి యొక్క వడిలో, తల్లి యొక్క సంరక్షణలో సురక్షితముగా ఉంటాడు. అలాగే ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరములో మనమందరము కూడా ఆ తల్లి ప్రేమలో, ఆ తల్లి సంరక్షణలో, ఆ తల్లి దీవెనలలో మనం సురక్షితముగా ముందుకు సాగాలి అని మనల్ని మనము ఆ తల్లి కాపుదల్లోనికి, ఆ తల్లి నడిపింపులోనికి మనల్ని అప్పగించుకుంటున్నాం. అందుకని ఈ నూతన సంవత్సరాన్ని మరియ తల్లి దివ్య మాతృత్వ మహోత్సవంతో మనం కొనియాడుతున్నాం. లూకా సువార్త రెండవ అధ్యాయము పద్నాలుగో వచనములో మనం వింటూ ఉన్నాం, ఆయన అనుగ్రహమునకు పాత్రులగు వారికి శాంతి కలుగునుగా. కానీ ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరములో మన జీవితాలు ఆనందంగా, సంతోషముగా, శాంతిగా, సమాధానముగా, ఆరోగ్యకరముగా ముందుకు సాగటానికి మన అందరి తల్లి అయిన మరియ తల్లి సంరక్షణలో ఈ నూతన సంవత్సరాన్ని మనం పెడుతూ ప్రారంభిస్తూ ఉన్నాం. ఈ నూతన సంవత్సరం అంతా కూడా ఆ ప్రభు మనల్ని, మన కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.